Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మన వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Then ఈ వ్లాగ్ వచ్చేసరికి మా అమ్మ వాళ్ళ ఇంటి గృహప్రవేశం అయిపోయిన మరుసటి రోజు అనమాట. ఇంకా గృహప్రవేశం చేసిన తర్వాత ఇంకా అక్కడే నిద్ర చేయాలి కదా 3 రాత్రులు. ఇంకా మేమందరం ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే పడుకున్నాము. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము ఇంత పొద్దునే అంటే, ఇంకా మేమైతే పాత ఇంటికి అయితే వెళ్తున్నామండి. ఇంకా మమ్మీకి కొత్త ఇంటి నుంచి, సారీ, పాత ఇంటి నుంచి సామాన్లన్నీ కొత్త ఇంటికి అయితే షిఫ్ట్ చేసేస్తున్నాం అనమాట. మేము ఉన్నప్పుడే మమ్మీకి ఇల్లు కూడా సర్దివ్వాలి అన్నట్టు. ఇంకా మమ్మీకి ఒకదానికే కష్టం అవుతుంది కదా, అందుకని ఆల్మోస్ట్ మేము ఉన్నంత వరకు మాకు వీలైనంత వరకు సర్దేయాలి ఇల్లు అనేసి ఇంకా ఎర్లీ మార్నింగే బయలుదేరిపోయామన్నమాట ఇంకా పాతింటికి. ఇంకైతే మేము పాతింటికి కూడా వచ్చేసాము. పాతింటికి వచ్చిన తర్వాత ఎంత పని ఉందంటే అసలు ఇంకా ఇవి సామాన్లు ప్యాక్ చేయడము, బట్టలు ప్యాక్ చేయడం, వీటిలో పడి నేను అసలు వీడియో తీయడమే మర్చిపోయాను. ఇంకా మా వారు కూడా వచ్చేసారు. ఇంకా వీళ్ళందరూ ఇంకా సామాన్లన్నీ ఇంకా టాటా ఏసీ అయితే చిన్నదిగా మాట్లాడుకున్నాం అనమాట. ఇంకా వీలైనంత వరకు సామాన్లు, మంచాలు, బట్టలు అయితే మేము చీరలతో ఏమంటారు మూట అయితే కట్టేసామన్నమాట. ఇంకా మాకు బీరువాలో చీరలకి ఒక సపరేట్ సిల్క్ చీరలు పెట్టుకున్నాము. ఇంకా డైలీ యూస్ చేసే వాటికైతే కాటన్ సారీస్తో అయితే ప్యాక్ చేసేసామన్నమాట. ఇంక ఉన్నది చిన్న ఇల్లే కదా, ఎందుకు అందులోనూ ప్యాకర్స్ మూవర్స్ పెట్టుకుంటే బడ్జెట్ ఎక్కువైపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పెద్ద వేపాకు చెట్టు అనమాట. ఆల్మోస్ట్ మా ఇంటి దగ్గర ఉన్న పెద్దమ్మ వాళ్ళు కానీ పెదనాయన ఇంకా పిల్లలందరూ ఆ చెట్టు కింద ఎండాకాలం వచ్చిందంటే చాలు అక్కడే హ్యాపీగా పనులన్నీ చేసి వచ్చేసారంటే ఈవినింగ్ ఇంటికి వెళ్తారనమాట. అలా ఉంటుంది, చాలా చల్లగా ఉంటుంది. ఇంకా మీరైతే ఒకసారి మా ఇల్లు ఒక పాతిల్లు ఒకసారి చూసేయండి. ఇంకా ఆల్మోస్ట్ మేము సామాన్లన్నీ పంపించేసాము. ఇంకా అయితే ఇలా ఉంటుందన్నమాట మా ఇల్లు. మీకు నేను హోమ్ టూర్లో చూపించాను కదా, సేమ్ అలానే అనమాట. ఇంకా మేమైతే వీలైనంత వరకు సామాన్లన్నీ ప్యాక్ చేసేసి టాటా ఏసీలు అయితే పంపించేసాము. ఇంకా కాస్త ఫుడ్ ఉందన్నమాట. ఇంకా ఫుడ్ ఇక్కడే చేసేసాము, కొత్త ఇంటి దగ్గర అయితే చేయలేదు. ఇంకా అందరం ఇక్కడే ఉన్నాం కదా. ఇంకా మార్నింగ్ టిఫిన్ చేసేసి మధ్యాహ్నానికి కూడా ఇక్కడే ప్రిపరేషన్ చేసేసి ఇంక ఈ ఫుడ్ అంతా కూడా అక్కడికైతే తీసుకొని వెళ్ళాలి. ఇంకా ఇక్కడ ఇంకా మిగిలిపోయినవి కొన్ని కొన్ని సామాన్లు ఉన్నాయి. ఇంకా ఈ సామాన్లు అయితే ఇవన్నీ ఇక్కడే ఉంటాయి అన్నమాట. కొత్త ఇంటికి అయితే తీసుకెళ్ళడం లేదు, చాలా చిన్నదిగా ఉంటుంది కొత్త ఇల్లు. అన్ని సామాన్లు పెట్టేసామనుకోండి, ఇంకెవరైనా వస్తే ఇంక పడుకోవడానికి కూర్చోవడానికి కూడా ప్లేస్ ఉండదు అన్నట్టు మేము యూజ్ చేయని సామాన్లు అంతా అక్కడే పెట్టేసింది అమ్మ. అటక్ పైన అయితే పెట్టేశారనమాట. ఇంకైతే తమ్ముడు బుక్స్ ఉన్నాయి, ఇంకా దేవుడి పటాలు ఉన్నాయి, వాటిని కూడా తొందరలోనే వచ్చి తీసుకొని వెళ్తాము. ఇంకా కట్ చేస్తే కొత్త ఇంటికి అయితే వచ్చేసాము. అందరం అయితే లంచ్ చేసిన తర్వాత ఇంకా పెద్దమ్మ, నేను, చెల్లి ఇంకా అందరం కలిసి బట్టలు అయితే మడత పెడుతున్నాము. మనకి హౌస్ షిఫ్టింగ్లో ఏదైనా పెద్ద పని ఉంది అని నన్ను గనక అడిగితే అది బట్టలు సర్దడమే అండి. బట్టలు మనకి చూసుకోవడానికి వేసుకోవడానికి బాగానే ఉంటాయి, కానీ వాటిని సర్దడేటప్పుడు ఉంటుంది అన్నమాట అస్సలైన సినిమా.
ఇంకా ఇంతలో మా చెల్లి టీ కూడా పెట్టుకొని వచ్చేసింది. ఇంకా చెల్లి వాళ్ళు కూడా బయలుదేరిపోయారు అనమాట. అదొక చిన్న డిసప్పాయింట్ చేసింది మమ్మల్ని. ఇంకా చెల్లి పాపం వాళ్ళకి కోళ్ళ ఫారం పని జరుగుతుంది అనేసి చెల్లి అయితే ఇంకా రిటర్న్ వెళ్ళిపోయింది. మండేనే వెళ్ళిపోయింది అనమాట చెల్లి. ఇంకా అమ్మ వాళ్ళది సండే జరిగింది కదా గృహప్రవేశము. ఇంకా మమ్మీ కూడా ఇంకా బజార్కి అయితే వెళ్ళారనమాట డ్రెస్సింగ్ టేబుల్ మంచం తేవడానికి. ఇంకా నేను అక్క కలిసి ఇద్దరము సతమతం అయిపోయాము. అసలు ఇల్లు సర్దడం అంటే చాలా పెద్ద పని అండి, చాలా పెద్ద టాస్క్ కూడా. ఇంకా అక్క నేను అలా జోకులు వేసుకుంటూ ఇల్లు అయితే ఆల్మోస్ట్ సర్దేశాము మాకున్నంత టైంలో. ఫస్ట్ బట్టలన్నీ మడత పెట్టి పెట్టేసాము. ఇంకా సామాన్లు, వంట సామాన్లు, ఇంకా మనం యూజ్ చేయని సామాన్లు అవన్నీ కూడా అటక పైన పెట్టేసాము. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళైతే ఇంకా బయట కూర్చొని కాసేపు అయితే రెస్ట్ తీసుకుంటున్నారనమాట. ఇంకా పెద్దమ్మకైతే వంట పని చెప్పేసాము. ఇంకా వంట పని చేసుకుంటుంది పెద్దమ్మ. ఇంకా పిల్లలందరూ బయట కూర్చొని ఇంకైతే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా ఇప్పుడిప్పుడే ఇక్కడ కాపురం అనేది వస్తున్నారనమాట. ఇంకా అమ్మ వాళ్ళకి జగన్ అన్న ఇచ్చిన కాలనీ అనమాట. ఇంకా వాళ్ళు కలలో కూడా అనుకోలేదు ఇంతలా ఇల్లు కట్టుకుంటాము అనేసి. ఇంకా అక్కడ కూడా కొన్ని కొన్ని కాపురాలే ఉన్నాయి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అసలు ఎవరు మన మాటకు రారు, మనం ఎవరి మాటకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంకా ఆల్మోస్ట్ అయితే ఇలా అయితే సర్దేశాము మాకున్నంత టైంలో. సామాన్లన్నీ మనకి యూస్ చేసే సామాన్లు మాకి సామాన్లకు పెట్టుకునే దానికి స్టాండ్ ఉంటుందన్నమాట. ఇంకా వాటిలో సర్దేశాను. ఇంకా పప్పు ఉప్పులన్నీ అల్మార్లో సర్దేశాము. ఇంకా అక్కడక్కడే సర్దాల్సినవి చాలానే ఉంది. కానీ మనకున్నంత టైంలో మనం ఇంతవరకు సర్దుకున్నామంటే చాలా గ్రేట్ కదా. ఇవన్నీ ఇంకా మేము ఊరికి తీసుకొని వెళ్ళాల్సినవి, ఇంకా అటక్ పైన పెట్టాల్సినవి అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఇంకా కొన్ని స్వీట్స్ ఉన్నాయి, ఇంకా అమ్మ వాళ్ళ గృహప్రవేశానికి వచ్చినవి. ఇంకా ఇంతలో మమ్మీ వాళ్ళు ఇంకా వెళ్ళి డ్రెస్సింగ్ టేబుల్ ఇంకైతే మంచం తీసుకొచ్చారు. మమ్మీ విషయంలో ఏం చెప్పాలి అంటే ప్రతి 1 రూపీ కూడా వేస్ట్ చేయదన్నమాట. ఇంకా మాకు అదే మనీ ఇస్తారు కదా మన గృహప్రవేశానికి వచ్చినప్పుడు, కొంతమంది మనీ ఇచ్చారు, కొంతమంది గిఫ్ట్స్ ఇచ్చారు. ఆ మనీని వేస్ట్ చేయకుండా మమ్మీ అయితే గుర్తుగా డ్రెస్సింగ్ టేబుల్ తెచ్చుకునింది. ఇంకా మంచం అయితే మమ్మీ వాళ్ళు ఓన్ డబ్బులతోనే పెట్టి తెచ్చుకున్నారనమాట. ఇన్ని రోజులు మేము తెచ్చుకోపోవడానికి కారణం ఏంటంటే ఇల్లు సరిపోదు అన్న రీజను. ఇంకా కొత్త ఇంట్లో ప్రతి ఒక్కటి మంచిగా ఉండాలనేసి తీసుకొని వచ్చారు. ఇంకా కట్ చేసి
నైట్ ఇంకా అందరం మంచిగా డిన్నర్ అయితే చేసి కొత్త మిద్దె పైన మంచిగా ఇలా చాపలు వేసుకొని పడుకుంటే ఉంటుంది చూడండి. ఇంకా అదొక రేంజ్ అనమాట. ఇంకా నాకు ఒక డ్రీమ్ ఫుల్ఫిల్ అయింది. ఎప్పటికైనా మన సొంత ఇంట్లో మనం అలా పడుకోవాలి అనేసి ఒక ఆశ ఉండేది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో అదొక డ్రీమ్ అయితే నాకు ఫుల్ఫిల్ అయిందనమాట. ఇంకా నేను తీసుకొచ్చిన బొమ్మలన్నీ మమ్మీ వాళ్ళ కొత్త ఇంట్లో షోకేస్లో అయితే సర్దేశాము. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వచ్చాము సాయంత్రంగా. ఇంకా నేను అక్క వాళ్ళ ఇల్లు కన్స్ట్రక్షన్ జరిగినప్పుడు వచ్చాను, ఇంకా మళ్ళీ రాలేదు. ఇంకా ఆల్మోస్ట్ అక్క వాళ్ళది కూడా ఇంటి పని అయితే అయిపోయింది. ఇంకా అక్కడక్కడ వైరింగ్ పనులు, ఇంకా కింద గారా అవన్నీ వేయాలన్నమాట. ఇంకా అదొకటి పెండింగ్లో ఉంది. అక్క వాళ్ళది కూడా త్వరలోనే ఇంకా ఇల్లు కూడా గృహప్రవేశం చేస్తారనమాట. అప్పుడు కూడా నేను వచ్చి మీకు కంపల్సరీ వీడియో అనేది పోస్ట్ చేస్తాను. ఇంకా ఇంతలో మన అక్క వాళ్ళు ఎలా, సారీ మా అక్క వాళ్ళు ఎలా ఇల్లు కట్టుకునింది ఆ పిల్లకి నచ్చినట్టు అనేది చాలా సింపుల్గా డిజైన్ చేయించుకునింది అనమాట ఆ పిల్ల బడ్జెట్లోనే. కానీ మా అక్కని చూసినప్పుడంతా నాకు ఒక చాలా ఏమంటారు ఒక మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఆ పిల్లకి ఈ వయసులోనే ఇంతలా ఇల్లు కట్టుకునిందంటే చాలా గ్రేట్ అనమాట. మా అక్క విషయానికి వస్తే చాలా కష్టపడి కట్టుకున్నటువంటి ఇల్లు మా అక్క కూడా. ఇంకా మా అక్కకు కూడా సేమ్ ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇంకొక రెండో వీధిలోనే ఇంకా ఇల్లు స్థలం అనేది ఇచ్చారనమాట. ఇంకా అక్క కూడా మంచిగా ఇల్లు అయితే కట్టుకునింది. ఇంకా అక్క ఓపెన్ కిచెన్ పెట్టుకునింది. మమ్మీ వాళ్ళు కూడా ఓపెన్ కిచెన్ పెట్టారు, కానీ ఇంకా అక్కడ ప్లేస్ రాలేదన్నమాట మాకు కిచెన్లో అల్మార్లకు రావడానికి, ఇంకా అందుకనే క్లోజ్ చేసేసారు. ఇంక ఇది వచ్చేసి టీవీ యూనిట్ ఏరియా అనమాట. ఇంక ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్, చాలా చిన్నగా ఉంటుంది. ఇంకా ఇల్లు కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా పిల్లలందరూ మేము ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే రిటర్న్ వచ్చేసాము. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో పొద్దున్న స్నానం చేసిన సాయంత్రం స్నానం చేసినా ఒకలాగే అనిపిస్తుంది అనమాట. చాలా వేడి ఉంది. ఇంకా 2 రోజులకే నేనైతే ఫుల్గా ట్యాన్ అయిపోయాను. ఇంకా పిల్లలందరూ సాయంత్రం ఎంటర్టైన్ అనమాట. ఇది వచ్చేసి ఇంకా పిల్లలందరూ మంచిగా ఇంకైతే డ్యాన్సులు వేస్తున్నారు. ఇంకా డాడీ వాళ్ళు ఇంకా మమ్మీ వాళ్ళంతా ఇలా ఆరు బయట కూర్చొని, ఇంకా వీధిలో ఆంటీ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి కూర్చొని ఇంకా పిల్లలు డ్యాన్సులు వేస్తుంటే ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఇంకా నెక్స్ట్ డేనే నేనైతే ఇంటికి రిటర్న్ వెళ్ళిపోవాలి. ఇంక ఇలా జరిగింది అమ్మ వాళ్ళ ఇంటికి గృహప్రవేశము. ఇంకా ప్యాకింగ్ కానీ సర్దుకోవడం కానీ ఇలా చేసుకున్నాం అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా.